ರಾಯಲ್ಪಾಡು ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿ ಆವರಣದಲ್ಲಿ ಕೇಂದ್ರ ಮತ್ತು ರಾಜ್ಯ ಸರ್ಕಾರದ ಮಹತ್ವಾಕಾಂಕ್ಷಿ ಯೋಜನೆಗಳ ಸಾಮಾಜಿಕ ಭದ್ರತಾ ಯೋಜನೆಗಳು ಸ್ಯಾಚುರೇಷನ್ ಅಭಿಯಾನ ಕಾರ್ಯಕ್ರಮ ಜಿಲ್ಲಾ ಲೀಡ್ ಬ್ಯಾಂಕ್ ಕೋಲಾರ ಹಾಗೂ ಕೆನರಾ ಬ್ಯಾಂಕ್ ರಾಯಲ್ಪಾಡು ಹಾಗೂ ಮದರ್ ಸಂಸ್ಥೆ ವತಿಯಿಂದ ಗೌರವಾನ್ವಿತ ಪಂಚಾಯಿತಿ ಅಭಿವೃದ್ಧಿ ಅಧಿಕಾರಿಗಳು ನರೇಂದ್ರ ಬಾಬು, ಅಧ್ಯಕ್ಷರು ಗಂಗಾಧರ್, ಕೆನರಾ ಬ್ಯಾಂಕ್ ಮ್ಯಾನೇಜರ್ ಗೌತಮಿ ಮೇಡಂ, ಬ್ಯಾಂಕಿನ ಅಧಿಕಾರಿ ಸುರೇಶ್ ಹಾಗೂ ಸಿಬ್ಬಂದಿ ವರ್ಗ ವೆಂಕಟೇಶ್ ಜಿ, ಹಣಕಾಸು ಆರ್ಥಿಕ ಸಲಹೆಗಾರರು, ಮದರ್ ಸಂಸ್ಥೆ ಜಿಲ್ಲಾ ಲೀಡ್ ಬ್ಯಾಂಕ್ ಎಫ್ಎಲ್ಸಿ ರಾಮಚಂದ್ರ, ಆರೋಗ್ಯ ಕ್ಷೇತ್ರ ಅಧಿಕಾರಿ ಆಂಜನಮ್ಮ, ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿ ಸದಸ್ಯರು ಎಂಬಿಕೆ ಹಾಗೂ ಪಂಚಾಯಿತಿ ಸಿಬ್ಬಂದಿ ವರ್ಗ, ಪಂಚಾಯಿತಿ ಬಿಲ್ ಕಲೆಕ್ಟರ್ ಶ್ರೀರಾಮ, ಆಶಾ ಕಾರ್ಯಕರ್ತರು, ಅಂಗನವಾಡಿ ಕಾರ್ಯಕರ್ತರು, ಗ್ರಾಮದ ಜನಸಾಮಾನ್ಯರು, ಬ್ಯಾಂಕ್ ಅಧಿಕಾರಿಗಳು ಅರಿವು ಕಾರ್ಯಕ್ರಮ ಯಶಸ್ಸು ಹಾಗೂ ಬ್ಯಾಂಕಿನ ಎಲ್ಲ ಜನರಲ್ಲಿ ಇನ್ಶೂರೆನ್ಸ್ ಮಾಡಲು ಸೌಲಭ್ಯಗಳ ಕುರಿತು ಸಲಹೆ ಸೂಚನೆಗಳನ್ನು ತಿಳಿಸಿದರು. ಪಿಡಿಒರವರು ಎಲ್ಲ ರೀತಿಯ ಸಹಕಾರ ಯಶಸ್ಸುಗೊಳಿಸಿದರು. ಬ್ಯಾಂಕಿನ ಅಧಿಕಾರಿ ಸುರೇಶ್, ಜಿಲ್ಲಾಧ್ಯಕ್ಷರು ವೆಂಕಟೇಶ್ ಕಾರ್ಯಕ್ರಮದ ಬಗ್ಗೆ ಸಂಕ್ಷಿಪ್ತವಾಗಿ ಜನಸಾಮಾನ್ಯರಿಗೆ ಸಲಹೆ ಸೂಚನೆಗಳನ್ನು ತಿಳಿಸಿದರು.
Sir, lead bank Kolar, Canara bank panchayat office, Rayalpadu సంయుక్తంగా ఈ ప్రోగ్రాం నిర్వహించినారు. ఇది సాచురేషన్ క్యాంపెయిన్. PMSBY, JJBY పథకాల గురించి జనాలకి అవేర్నెస్ పెంచి దాన్ని ఎన్రోల్ చేసుకోవడానికి దీని ముఖ్య ఉద్దేశం.
మేడం, ఈ రాయల్పాడు ఈ ఆవరణలో ఈ ఒక లీడ్ బ్యాంకు మీ ఒక కేంద్ర సర్కార్, రాజ్య సర్కార్ నుంచి అవేర్నెస్ చేస్తున్నారు కదా, ఈ భాగంలో జనాలకి ముద్రా యోజన వితౌట్ షూరిటీ డాక్యుమెంట్స్ ಯಾವ ರೀತಿ ఎన్ని స్కీమ్స్ ఇచ్చినారు?
సార్, ముద్రా యోజన, ప్రధాన మంత్రి ముద్రా యోజన కింద మీకు 10 లాక్స్ వరకు ఫ్రీగా వస్తుంది, అంటే CGFMU coverage కింద. బట్ ప్రాసెస్ ఇప్పుడు ఏంటంటే ఈ ముద్ర అని పెట్టినారు సార్. సో ఈ ముద్ర అంటే డైరెక్ట్ గా ఆ కస్టమర్ OTP, account number వేసేసినారంటే ఆ కస్టమర్ KYC ద్వారా అకౌంట్ ట్రాన్సాక్షన్స్ చూసి అకౌంట్ ట్రాన్సాక్షన్స్ బట్టి సిస్టమే లిమిట్ ఇస్తుంది. సో వాళ్ళు ఆ కస్టమర్ ఇప్పుడు MSME borrowers ఎవరున్నారో వాళ్ళ ఆ సిస్టమ్ లో వాళ్ళ అది కొంచెం రూరల్ కాబట్టి వీళ్ళకి ఇంకా ఈ ముద్ర పైన అంతగా అవేర్నెస్ లేదు ఈ ఊర్లో. బట్ మేము స్టార్ట్ చేస్తున్నాము.
మేడం, ఇంకో మాట, మీ ఒక బ్యాంక్ లీగల్ ఒపీనియన్ దీంట్లో ఒక లీడ్ బ్యాంక్ దీంట్లో సుమారు ఒక 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు లోన్ ఉంటారు ఫలానుభవులు. వాళ్ళకి తీర్మానం కట్టే ఎత్తు ఉండలేదు. సపోజ్ ఇప్పుడు 5 లక్షలు ఉంటే 1 లక్ష ఒక లిమిట్ ఉంటుంది. ఆ 1 లక్ష కానీ ఇంత కానీ కట్టి ಯಾವ ರೀತಿ మీరు అవేర్నెస్ ఇచ్చి ఎంత జనం కట్టినారు, ಯಾವ ರೀತಿ ఉంది?
సార్, నేను వచ్చినప్పటి నుంచి 99, 95 మెంబర్స్ OTS చేయించినాను.
బట్ ఇంకా రాయల్పాడులో దగ్గర దగ్గర 140 మంది కట్టని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మెయిన్ ఏమంటే బ్యాంకుకు రావడం మానేసినారు. బ్యాంకుకి వచ్చి ఓటీఎస్కి ఎంత కావాలా అని అడిగితే మేము చెప్తాము, వాళ్ళు సెటిల్ చేసుకుంటారు. వాళ్ళు మెయిన్ బ్యాంకుకు రాకుండా వేరే ఆల్టర్నేట్ బ్యాంక్స్ చూసుకుంటారు. లేదు వాళ్ళ కొడుకు, కూతురు, భర్త, ఇంకెవరైనా వాళ్ళ రిలేటివ్స్ అకౌంట్స్ లో ట్రాన్సాక్షన్స్ చేస్తారు. సో అందరూ వచ్చినారంటే వాళ్ళదంతా 1 వీక్ లో సెటిల్ చేసేస్తాము లోను. అట్లీస్ట్ వాళ్ళు ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు, కొత్త లోన్స్ వెళ్ళొచ్చు.
మేడం, ఇంకో మాట, మీ ఒక బ్యాంక్ తరఫున సుమారు జనం లోన్ తీసుకొని వాళ్ళకి పంటలు పండక ఇది లేక చాలా సుస్తయింటారు. మీరు 50 ఇచ్చి లక్ష ఇచ్చి లక్ష లక్షలు వడ్డేసింటారు కదా. కాదు, కానూన్ చౌకట్ల లోకాయుక్త మీటింగ్ల ఆల్ బ్యాంక్స్ మేనేజర్స్ కానీ లీడ్ బ్యాంక్ కానీ వడ్డీ తర్వాత వడ్డీ తక్కువ చేసి అసలు క్లియర్ చేయండి అని చెప్పినారు. దాని ಬಗ್ಗೆ ఈ ఒక జనాలకి అవేర్నెస్ ಯಾವ ರೀತಿ అరిವು కార్యక్రమం మీరు చేసినారు?
సార్, యాక్చువల్ గా క్రాప్ లోన్స్ కి అంత లక్ష లక్షలు వడ్డీలు పడవు. ఫస్ట్ పాయింట్, వాళ్ళకి పడే 33 పైస్ ఇంట్రెస్ట్ అంతే. దానికి ఆల్రెడీ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ అమౌంట్ వస్తుంది. వాళ్ళకు లక్షకు ఒక 6,000 అలా పడుతుంది వడ్డీ అంతే. అది కట్టి రెన్యువల్ చేసుకుంటారు. బట్ మాక్సిమం విల్ఫుల్ డిఫాల్టర్స్, కట్టకుండా కావాలనే కట్టకుండా ఉండే ఊర్లే ఉన్నాయి కొన్ని. వాళ్ళని కూడా ఏమంటే ఈ ఓటీఎస్ కింద వస్తే మేము అట్లీస్ట్ సెటిల్ చేసేస్తాం లోను. లేదు వడ్డీ కట్టినారంటే ఆ పెండింగ్ వడ్డీ ఎంత ఉందో అంత కట్టినారంటే మళ్ళీ ఆ లోన్ ని రెన్యువల్ అయినా చేస్తాము.
మేడం, ఇంకో మాట, మీ బ్యాంక్ నుంచి ఫలానుభవులు లోన్ తీసుకుంటారు కదా, వాళ్ళు కట్టకుండా తీర్మానం వాళ్ళకి భోజనానికి జీవనానికి ఉండేలేదు. మీరు కట్టాలని ఇంటాకపోతే ఆ ఒక ఫలానుభవి మీరు ಯಾವ ರೀತಿ సహకరిస్తారు?
ఎట్లా చేస్తారు సార్? సార్, రాయల్పాడులో మనం వెళ్తే వాళ్ళ రెస్పాన్స్ ఏమంత మంచిగా ఉండదు. బట్ ఏదో ట్రై చేసి మేము కొంచెం కన్విన్స్ చేసి వాళ్ళతో, వాళ్ళకు కుదిరితే 1 లక్ష కట్టాల్సిన వాళ్ళతో 20,000 అట్లా కట్టించి ఓటీఎస్ చాలా చేయించినాము. ఇంకా అది వాళ్ళ ఇష్టం అండి, అంతే. ఎందుకంటే ఆ ఓటీఎస్ కి వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు అట్లీస్ట్ నెక్స్ట్ పోతా ఉంటది అకౌంట్స్. అది ఎన్ని రోజులైనా వాళ్ళకి సిబిల్ బాగోవద్దు, వేరే బ్యాంక్ లో కూడా లోన్లు రాకుండా ఉంటాయి.
Okay, thank you.
Sir, ನನ್ನ ಹೆಸರು ವೆಂಕಟೇಶ್ ಅಂತ. ನಾನು ಶ್ರೀನಿವಾಸಪುರ ತಾಲೂಕಿಗೆ ಫೈನಾನ್ಷಿಯಲ್ ಲಿಟ್ರಸಿ ತಾಲೂಕು ಕೋಆರ್ಡಿನೇಟರ್ ಆಗಿ ಸುಮಾರು 5 ವರ್ಷದಿಂದ ವರ್ಕ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಇದು ಜಿಲ್ಲಾ ಮತ್ತು ಲೀಡ್ ಬ್ಯಾಂಕು ಹಾಗೂ ಕೆನರಾ ಬ್ಯಾಂಕ್ ರಾಯಲ್ಪಾಡು ಶಾಖೆ ವತಿಯಿಂದ ಹಾಗೂ ಮದರ್ ಸಂಸ್ಥೆ ಕಡೆಯಿಂದ ಪ್ರತಿ ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿಯಲ್ಲಿ, ನಮ್ಮ ತಾಲೂಕಲ್ಲಿ, ಶ್ರೀನಿವಾಸ ತಾಲೂಕಲ್ಲಿ 25 ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿ ಇದೆ. ಈಗ ತನಕ ಒಂದು 18 ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿ ಮುಗ್ದಿದೆ ಸಾಮಾಜಿಕ ಭದ್ರತೆ ಯೋಜನೆಗಳ ಸ್ಯಾಚುರೇಷನ್ ಕ್ಯಾಂಪ್ಸ್ ಏನು. ಇದರ ಉದ್ದೇಶ ಪ್ರತಿಯೊಂದು ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿಯಲ್ಲಿ ಈ ಸಾಮಾಜಿಕ ಭದ್ರತೆ ಯೋಜನೆಗಳ ಸ್ಯಾಚುರೇಷನ್ ಅಭಿಯಾನ ಕಾರ್ಯಕ್ರಮ ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದೀವಿ. ಇದೇನಪ್ಪಾ ಅಂದ್ರೆ ಪ್ರತಿ ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿಯಲ್ಲಿ, ಪ್ರತಿಯೊಂದು ಊರಲ್ಲಿ ಜನಗಳಿಗೆ ಬ್ಯಾಂಕ್ ಕಡೆಯಿಂದ ಸುಮಾರು ಸ್ಕೀಮ್ಸ್ ಇದೆ. ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಸುರಕ್ಷಾ ಬಿಮಾ ಯೋಜನೆ ಅಂತ, ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಜೀವನ್ ಜ್ಯೋತಿ ಬಿಮಾ ಯೋಜನೆ ಅಂತ, ಮತ್ತೆ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಜನ್ಧನ್ ಖಾತೆ ತೆರೆಯುವುದು, ಮತ್ತೆ KYC update ಮಾಡೋದು, ಮತ್ತೆ ನಾಮಿನಿ ಬಗ್ಗೆ. ಎಕ್ಸಾಂಪಲ್, ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಸುರಕ್ಷಾ ಬಿಮಾ ಯೋಜನೆ ಬಂದ್ಬಿಟ್ಟು ವಯಸ್ಸು ಬಂದ್ಬಿಟ್ಟು 18ರಿಂದ 70 ವರ್ಷ ವಯಸ್ಸಿರೋರಿಗೆ ಒಂದು ವರ್ಷಕ್ಕೆ ಅವರ ಅಕೌಂಟ್ ಇಂದ 20 ರೂಪಾಯಿ ಕಟ್ ಮಾಡಿಸ್ಕೊಂಡ್ರೆ, ಒಂದು ವರ್ಷಕ್ಕೆ ಎಷ್ಟು? 20 ರೂಪಾಯಿ ಅಷ್ಟೇ. ಇದು ಯಾಕೆ ಮಾಡಿಸ್ಕೊಂತೀವಿ ಅಂದ್ರೆ, ಈಗ ಕೆಲವೊಂದು ಎಕ್ಸಾಂಪಲ್ ಮನೇಲಿ ನಮಗೆಲ್ಲ ಹಸುಗಳಿರುತ್ತೆ, ಇಲ್ಲ ಕುರಿ ಇರುತ್ತೆ, ಅದಕ್ಕೆಲ್ಲ ಇನ್ಸೂರೆನ್ಸ್ ಮಾಡಿಸ್ತಾ ಇರ್ತೀವಿ. ಯಾಕಪ್ಪ ಅಂದ್ರೆ ಈಗ ನಮ್ಮ ಹಸು ಅಂದ್ರೆ ಸ್ವಲ್ಪ ಅದರಿಂದ ನಮ್ಗೆ ಬೇಕು, ಕಚೇರಿಗೆ ಹೋಗ್ಬೇಕು, ಮತ್ತೆ ಅವ್ರ ಕಡೆಯಿಂದ ಉಮ್ ಸುರಕ್ಷಾ ಅಂತ ತಗೊಂಡ್ಬರ್ಬೇಕಾಗುತ್ತೆ. ಆ ಟೈಮಲ್ಲಿ ಕೆಲವೊಂದು ಮನೆಯಲ್ಲಿ ಮಕ್ಕಳು ಸೈನ್ ಎಲ್ಲ ಮಾಡಲ್ಲ, ಸ್ವಲ್ಪ ರಿಸ್ಕ್ ಆಗುತ್ತೆ. ದಯವಿಟ್ಟು ಒಂದು ನಾಮಿನೇಷನ್ ಮಾಡಿಸ್ಕೊಳ್ಳಿ ಅಂತ ನಾವು ಹೇಳ್ತಾ ಇದೀವಿ. ಮತ್ತೆ ಯಾರೇ ಆಗಲಿ ನಿಮಗೆ ಫೋನ್ ಮಾಡಿದಾಗ, ಬ್ಯಾಂಕ್ ಕಡೆಯಿಂದ ಈ ತರ ಫೋನ್ ಮಾಡ್ತೀವಿ ಅಂತ ಹೇಳಿದಾಗ, ಅವ್ರಿಗೆ ಆಧಾರ್ ನಂಬರ್ ಆಗಲಿ, OTP number ಆಗಲಿ, ಅಕೌಂಟ್ ನಂಬರ್ ಆಗಲಿ ಹೇಳಿದ್ರಾಗನ, ಹೇಳ್ಬಾರ್ದು ಆಕ್ಚುಲಿ, ಹೇಳಿದ್ರಾಗ ನಿಮ್ಮ ಅಕೌಂಟ್ ಇಂದ ದುಡ್ಡೆಲ್ಲ ನಿಮ್ಗೆ ತಗೊಂಡ್ಬಿಡ್ತಾರೆ ಸರ್. ದಯವಿಟ್ಟು, thank you. ಜೊತೆಯಲ್ಲಿ ಸುಮಾರು ಪ್ರೋಗ್ರಾಮ್ಸ್ ಎಲ್ಲ ಕಂಡಕ್ಟ್ ಮಾಡಿದೀವಿ. ತುಂಬಾ ಈ ತರ ತುಂಬಾ ಸಹಕಾರ ಕೊಡ್ತಾರೆ ನಮ್ಗೆ. ಆ ತರ ಪ್ರತಿಯೊಬ್ಬ ಇಲಾಖೆಯಲ್ಲಿ ಆ ತರ ಸಹಕಾರ ಕೊಟ್ರೆ ಮಾತ್ರ ಈ ತರ ಪ್ರೋಗ್ರಾಮ್ ಯಶಸ್ವಿ ಆಗೋದಕ್ಕೆ. ಮೊದಲಿಗೆ ಸಾರಿಗೆ ಪಂಚಾಯತಿ ಅಭಿವೃದ್ಧಿ ಅಧಿಕಾರಿ ಆದಂತಹ ನರೇಂದ್ರ ಸರ್ ಅವರಿಗೆ ನಮ್ಮ ನಿಮ್ಮೆಲ್ಲ ಪರವಾಗಿ ಸ್ವಾಗತ ಕೋರೋಣ ಮೊದಲಿಗೆ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ನಮ್ಮ ಕೆನರಾ ಬ್ಯಾಂಕಿನ ರಾಯಲ್ಪಾಡು ವ್ಯವಸ್ಥಾಪಕರಾದಂತಹ ಮೇಡಮ್ ಅವರು, ಗೌತಮ್ ಮೇಡಮ್ ಅವರು ಸ್ವಾಗತ ಕೋರೋಣ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ನಮ್ಮ ಕೆನರಾ ಬ್ಯಾಂಕ್ನ ಅಧಿಕಾರಿ ಆದಂತಹ ನಮ್ಮ ಸುರೇಶ್ ಸರ್ ಕೂಡ ಸ್ವಾಗತ ಕೋರೋಣ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ನಮ್ಮ ಗಂಗಾಧರ್ ಸರ್, ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿ ಅಧ್ಯಕ್ಷರು, ರಾಯಲ್ಪಾಡು ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿ ಸರ್ ಕೂಡ ಸ್ವಾಗತ ಕೋರೋಣ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ನಮ್ಮ ತಾಲೂಕು ಆರೋಗ್ಯ ಕ್ಷೇತ್ರ ಆರೋಗ್ಯ ಅಧಿಕಾರಿಗಳಾದಂತಹ ನಮ್ಮ ಅಂಜಲಮ್ಮ ಮೇಡಮ್ ಅವರು ಪ್ರತಿ ಪ್ರೋಗ್ರಾಮ್ಗೂ, ನಮ್ಮ ತಾಲೂಕಲ್ಲಿ ಪ್ರತಿ ಪ್ರೋಗ್ರಾಮ್ ಬರ್ತಿದ್ದಾರೆ, ಮೇಡಮ್ ಅವ್ರಿಗೂ ಸ್ವಾಗತ ಕೋರೋಣ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ನಮ್ಮ FLC Ramachandrappa sir ಅವ್ರು ಬಂದ್ಬಿಟ್ಟು ಸುಮಾರು 35 ವರ್ಷ ಸರ್ವಿಸ್ ಬ್ಯಾಂಕಲ್ಲಿ ಮಾಡಿ ಈಗ ನಿವೃತ್ತಿಯಾಗಿ ಜೊತೆಗೆ ಫೈನಾನ್ಷಿಯಲ್ ಲಿಟರಸಿ ತಾಲೂಕು ಕೋಆರ್ಡಿನೇಟರ್ ಆಗಿ ನಮ್ಮ ಜೊತೆಯಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡ್ತಿದ್ದಾರೆ, ಅವ್ರಿಗೂ ಸ್ವಾಗತ ಕೋರೋಣ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ಇಲ್ಲಿ ಬಂದಿರುವಂತಹ ನಮ್ಮ ಎಲ್ಲಾ ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿ ಸದಸ್ಯರಿದ್ರೆ ಸದಸ್ಯರು ಸ್ವಾಗತ ಕೋರ್ತಾ, ಜೊತೆಗೆ ಸಿಬ್ಬಂದಿ ವರ್ಗ, ಗ್ರಾಮ ಪಂಚಾಯತ್ ಸಿಬ್ಬಂದಿ ವರ್ಗ, MBK ಹಾಗೂ LCRPಗಳು ಸ್ವಾಗತ ಕೋರ್ತಾ ಇದೀವಿ. ಮತ್ತೆ ಅದೇ ರೀತಿಯಾಗಿ ಆಶಾ ಕಾರ್ಯಕರ್ತರಾಗಿರ್ಬೋದು, ಅಂಗನವಾಡಿ ಕಾರ್ಯಕರ್ತರಾಗಿರ್ಬೋದು, ಮತ್ತೆ ಎಲ್ಲಾ ಗ್ರಾಮದ ಹಿರಿಯರು, ಮತ್ತೆ ಪತ್ರಿಕಾ ಮಿತ್ರರು, ಮತ್ತೆ ಇಲ್ಲಿ ಬಂದಿರುವಂತಹ ಎಲ್ಲಾ ನಮ್ಮ ರಾಯಲ್ಪಾಡು ಗ್ರಾಮದ ಎಲ್ಲಾ ಹಿರಿಯರು ಮತ್ತೆ ಗ್ರಾಮಸ್ಥರು ಕೂಡ ಸ್ವಾಗತ ಕೋರ್ತಾ, ಈ ಮೊದಲಿಗೆ ಈಗ ನಾವೊಂದು ದೀಪ, ఒక నామినీ అంటారు ఫస్ట్ పాస్బుక్ డౌన్‌లో. దాని పక్కలో వచ్చేసి Y అని అంటారు, లేకుంటే N అని అంటారు. మీకేం తెలుసునా Y అంటే ఏమి, N అంటే ఏమి తెలుసునా? తెలుసునా సార్? చూడు, ఇవంతా కొన్ని బేసిక్ పాయింట్స్, బట్ బ్యాంకులో మీకు చెప్పేకి అయ్యలేదు. వాళ్ళ వర్క్ జాస్తి ఉంటుంది బ్యాంక్‌లో, ఓకేనా? ఇవంతా మేము ఉండాం ఫైనాన్షియల్ లిటరసీ కోఆర్డినేటర్స్. ప్రతి ఒక్క ఊర్లో కూడా మేము మీటింగ్ చేస్తాము, ప్రతి ఒక్క డిపార్ట్‌మెంట్‌కి మీటింగ్ చేస్తాము. మాకు CEO ఇంకా, DC ఇంకా, లీడ్ బ్యాంక్ ఇంకా మాకు పర్మిషన్ ఉంటే మేము చేసేకైంది, ఓకేనా? ఊరికే మేము మీటింగ్ చేసేకైదు. మీ పాస్బుక్‌లో వచ్చేసి నామినీ అంటారు, పక్కలో Y ఉంటే కనుక ఎస్ అని, అంటే నామినీ ఉంది అని లెక్క, అర్థమైనా? N అని ఉంటే కనుక నో అంటే అనేసి. మీకు నామినీ లేకపోతే ఏమైతుంది తెలుసునా? ఇన్ కేస్ మనం ఏమన్నా, మీరు కావచ్చు, నేను కావచ్చు, మనం ఏమన్నా ఆకస్మికంగా మనం ఏమన్నా తీరిపోతే కనుక చెప్తాను, ఇన్ కేస్ ఏమన్నా ఆ టైంలో మీ అకౌంట్‌లో దుడ్లు ఏమైనా ఉంటే కనుక మీ ఇంట్లో మీ ఎవరిని తీసుకోవాలంటే కనుక చాలా మీకు రిస్క్ అవుతుంది. మీరు కోర్టుకు పోలా, కచేరీకి పోలా, మళ్ళీ మీ ఇంట్లో అందరి దగ్గర సైన్ వేసుకోవాల్సి పడుతుంది. అంతా మీకు రిస్క్ కాకుండా ఉండాలంటే కనుక ఒక నామినేషన్ మీరు వేపించుకోవాలా, మీ వైఫ్‌దో, లేదంటే వాళ్ళ యజమానిదో, లేదంటే వాళ్ళ భార్యదో, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ పాస్బుక్ ఉంది. ఇక్కడ ఫ్రంట్ పేజ్‌లో వచ్చేసి నామినీ ఉంది. నామినీ పక్కన వచ్చేసి ఈ దేవుడు వచ్చేసి పేరు వచ్చేసి
వచ్చి ప్రతి ఒక్కరికి డబ్బులు అవసరం ఉంటది, వస్తారు, కడతారు, చేస్తారు. బట్ బ్యాంక్ కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. ఆ గైడ్ లైన్స్ దాటి ఇచ్చినాం అనుకోండి, మాకు కూడా ప్రాబ్లమే. సో మేము ఆ గైడ్ లైన్స్ చూసుకొని, బ్యాంక్ గైడ్ లైన్స్ చూసుకొని, వాళ్ళకి నిజంగా ఆ యూనిట్ ఉందా లేదా అనేది ముఖ్యంగా ఇంపార్టెంట్. కాంప్లియన్స్ చూసుకొని దాని ప్రకారమే మనం లోన్స్ ఇస్తాము. ఇంకొకటి ఏమంటే, ఈ మధ్య ఈ కేవైసీ తీయడానికని చాలా మంది వస్తున్నారు. ఇప్పుడు ఎలా పెట్టినారంటే, కేవైసీ 1 డే తర్వాతే అవుతుంది. మీరు ఇచ్చిన తర్వాత ప్రతి దానికి ఓటీపీ అడుగుతున్నారు. అందుకని మీరు ఏమైనా ఓటీపీలు చెప్పాలంటే బ్యాంకుకి వచ్చి చెప్పండి, లేదు మీకు సార్ నెంబర్ తెలిస్తే సార్కే కాల్ చేయండి, లేదు నా నెంబరే చాలా మందికి ఇస్తాను, నా నెంబర్ నుంచి కాల్ వస్తేనే ఓటీపీ చెప్పండి అనేసి లోన్స్ వాళ్ళకి. 90% బ్యాంక్ వాళ్ళే మీ నెంబర్లు తెలిస్తే ఇవ్వండి, లేదంటే బ్యాంకుకి రండి. ఎందుకంటే ప్రతి దానికి రెండు ఓటీపీలు పెట్టినారు. ఇప్పుడు లోన్స్ ఇవ్వాలన్నా టూ టూ ఓటీపీస్ చెప్పాల్సి వస్తుంది మీరు, లేదు కేవైసీ ఇచ్చేయాలన్నా రెండు రెండు ఓటీపీస్ చెప్పాల్సి వస్తుంది. సో ప్రతి దానికి ఓటీపీలు పెట్టినారండి. సో దాన్ని బట్టి కాంప్లియన్స్ అయ్యి తీసుకుంటాము. ఈ కేవైన వెంటనే మీరు ఒక నెల లోపు రావాలి బ్రాంచ్కి. వాళ్ళు మనిషి చనిపోయిన వెంటనే ఒక నెల లోపు రావాలండి. వచ్చి ఇంటిమేట్ చేసి ఆ ఫామ్స్ ఏమైనా ఉంటే మేము ఇస్తాం కదా, అవి తీసుకెళ్ళి మీరు కావాలంటే మళ్ళీ ఒక 60 డేస్ టైం తీసుకోవచ్చు. బట్ మెయిన్ ఏమంటే చాలా మంది చనిపోయిన వెంటనే రావట్లేదు, మెయిన్ అదే. దానివల్ల చాలా మందికి వెళ్ళిపోతాయి అమౌంట్. మా దగ్గర ఇప్పుడు కూడా ఒక రెండు మూడు క్లెయిమ్స్ ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు చనిపోయి 2 సంవత్సరాలు అయింది, ఇప్పుడు వచ్చినారు. కానీ వాళ్ళకి ప్రీమియం ఈ సంవత్సరం కూడా కట్ అయింది చనిపోయిన తర్వాత. అట్లా నేను వచ్చిన తర్వాత ఒక మూడు క్లెయిమ్స్ మీకు జింకలవారిపల్లిలో ఒక ఆయనకి 2 లక్షలు వచ్చింది, కాశీపల్లిలో ఒక ఆయనకు వచ్చింది, ఎర్రంవారిపల్లిలో ఒకరికి వచ్చింది. మూడు క్లెయిమ్స్ వచ్చినాయి 2 లక్షలు. కాబట్టి మీరు అవి ఉన్నాయో లేదో చూసుకొని కంపల్సరీ చనిపోయిన వెంటనే వచ్చి బ్యాంకుకు ఒకసారి ఇంటిమేట్ చేయండి. తర్వాత ఈ ఎస్హెచ్జి లోన్స్ మీరు ఎంబీకేలతో కోఆర్డినేట్ అయ్యి బ్రాంచ్కి రండి. ఒకటి లోన్ తీసుకున్న తర్వాత ఆ ఎస్హెచ్జి
అందరూ ఏం చేయదు, నేను కష్టపడి, నేను కష్టపడాలా, వ్యవసాయం ఎందుకు చేయాలా, బిజినెస్ ఎందుకు చేయాలా, ఉండే డబ్బులు ఏమో బ్యాంకులో కట్టేయంద్రు. ఇవంతా మించి డిఫరెంట్ యామార్చే పనులు అంతా చేస్తా ఉన్నారు. దాన్ని చాలా జాగ్రత్తగా ఉండాలా. మీ దగ్గరికి వస్తారు, మీరు పోయి 1 లక్ష రూపాయలు కట్టండి, 5 లక్షలు కట్టండి, మీకు నెలకి ఇంత ఇస్తామని చెప్పి అంటారు. ఎట్లా చేయగలని చెప్పండి. మీరు కష్టపడితే మన సొమ్మే మనకు వస్తా ఉండాల. పంట రైతు రేయింపులు కష్టపడేసి పంట తీసుకొని పోయి మార్కెట్లో వేస్తే దాని రేట్ వస్తా ఉండాల, చేతి చిక్కుతా ఉన్నాయి. ఇట్లాంటివన్నీ దండిగా జరుగుతూ ఉన్నాయి. దానికనే డిఫరెంట్ స్కీమ్ ఉన్నాయి. నెక్స్ట్ ఇన్సూరెన్స్ చెప్పమని చెప్తా ఉన్నారు. ఎలాంటి పొద్దున్న లేస్తే ఇప్పుడు జాస్తి డెవలప్ అయ్యేది ఇప్పుడు టెక్నాలజీ. పొద్దున్న లేకపోతే వెహికల్ ఎక్కుతాము, మిషనరీ దగ్గర పోతాం, యా టైం పవర్ ఉంటుంది, ఎక్కడ పోతాం మేము చెప్పలేము. మనిషి మళ్ళీ ఇంటికి వచ్చే గ్యారంటీ ఏమైతే తెలిసైపోలే. మన ప్రాణం కంటే ముఖ్యమైన మన ప్రాణం పైన మన ఎంత డబ్బులు ఉన్నాయి ఎంత వేస్ట్. దాన్ని ఇంకా ప్రతి క్షణం కూడా మనకి సేఫ్గా ఉండాలని చెప్పేసి ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరు చేయించుకోవాలి. వాళ్ళ లెవెల్ తగినట్లు వాళ్ళకు, రైతు తగిన రైతు, ఒక నౌకరు తగిన రైతు, ఆఫీసర్ వాళ్ళ కొద్ది లెవెల్ కొద్ది ఇన్సూరెన్స్ చేసుకుంటే.
ఒకటి ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు మన రోడ్డు సినాంగా
ಹಾಗೂ ಬ್ಯಾಂಕಿನ ಮ್ಯಾನೇಜರ್ ಅಂತ ಗೌತಮಿ ಮೇಡಮ್ ಅವರೇ, ಹಾಗೂ ಬ್ಯಾಂಕಿನ ಅಧಿಕಾರಿ ಅಂತ ಸುರೇಶ್ ಬಾಬು ಅವರೇ, ಹಾಗೂ ವೆಂಕಟೇಶ್ ಸರ್ ಅವರೇ, ಲೀಡ್ ಬ್ಯಾಂಕ್ ವೆಂಕಟೇಶ್ ಸರ್ ಅವರೇ, ಹಾಗೂ ಬ್ಯಾಂಕಿನ ಅಧಿಕಾರಿ ರಾಮಚಂದ್ರ ಅವರೇ, ಹಾಗೂ ಪಂಚಾಯತಿ ಸಿಬ್ಬಂದಿ ಅವರೇ, ಆಶಾ ವರ್ಕರ್ಗಳೇ, ಆರೋಗ್ಯ ಇಲಾಖೆ ಅಧಿಕಾರಿಗಳೇ, ಅಂಗನವಾಡಿ ಕಾರ್ಯಕರ್ತರೇ ಹಾಗೂ ಸಾರ್ವಜನಿಕ ಬಂಧುಗಳೇ ಹಾಗೂ ಎಲ್ಲ ನನ್ನ ಹಿತೈಷಿಗಳೇ, ఆత్మీయులరా, మన ప్రతినిధిని చూస్తాం. మన ఊర్లో బ్యాంక్ ఉంది, మీకు ఆల్రెడీ తెలుసు. మన ఊర్లో ఉన్నట్లుగా వేరే పంచాయతీలో బ్యాంక్ ఉన్నాయి. మన ముందు ప్రతినిత్యం బ్యాంక్ వస్తా ఉన్నాం. ఎంత బ్యాంక్ వస్తున్నారు లేదా? వస్తా ఉన్నారు లేదా? వస్తా. బ్యాంకులు ఏంటంటే మనకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ప్రతినిత్యం బ్యాంకులకు వస్తాం, డబ్బులు కడతా ఉన్నాము, దుడ్లు కడతా ఉన్నాము, డ్రా చేస్తా ఉన్నాము, వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నాము, బ్యాంకులో లోన్ తీసుకుంటున్నాము, క్రాప్ లోన్ కావచ్చు, గోల్డ్ లోన్ తీసుకుంటున్నాము, వేరే అనుకూలాన్ని ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటున్నాము. ఈ అనుకూలాన్ని బట్టి మనం బ్యాంక్ డైలీ వచ్చిపోతా ఉన్నాము. ఇవి కాకుండా బ్యాంక్ మనకి చాలా అనుకూలాలు డిఫరెంట్ గా వేరే వేరే అనుకూలాలు ఉన్నాయి. ఆ అనుకూలాల గురించి చెప్పడానికి ఇక్కడ ఒక కార్యక్రమం ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా అరేంజ్ చేసుకోండి. ఆల్రెడీ సురేష్ సార్ చెప్పిన మేడం.
ಬಂದಿದ್ವಿ. ಇದೇ ಪಂಚಾಯತಿಯಲ್ಲಿ ಇದು ಈ ರೀತಿ ದೊಡ್ಡದಾಗಿ ಫಂಕ್ಷನ್ ಅಂದ್ರೆ ಮೀಟಿಂಗ್ ನಡೀತಾ ಇರೋದು ಇದು ಮೂರನೇ ಸಲ ಅಥವಾ ನಾಲ್ಕನೇ ಸಲ ಆಗಿರುತ್ತೆ. ಅದು ಬಿಟ್ಟು ಸಣ್ಣ ಪುಟ್ಟ ಮೀಟಿಂಗ್ಸ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಯಾವುದು ಇದ್ರ ಸಲುವಾಗಿನೇ. ಸಾಮಾಜಿಕ ಭದ್ರತಾ ಯೋಜನೆಗಳು, ಅದ್ರ ಬಗ್ಗೆ ಇವತ್ತಿನ ಕಾರ್ಯಕ್ರಮ ಇರೋದು. ಸಾಮಾಜಿಕ ಭದ್ರತಾ ಯೋಜನೆಗಳು, ಸಾಮಾಜಿಕ ಭದ್ರತಾ ಯೋಜನೆಗಳಲ್ಲಿ ಪ್ರಧಾನ ಮಂತ್ರಿ ಸುರಕ್ಷಾ ಬಿಮಾ ಯೋಜನಾ ಇನ್ಶೂರೆನ್ಸು ವರ್ಷಕ್ಕೆ 20 ರೂಪಾಯಿ, ಪ್ರಧಾನ ಮಂತ್ರಿ ಜೀವನ್ ಜ್ಯೋತಿ ಬಿಮಾ ಯೋಜನೆ ವರ್ಷಕ್ಕೆ 436 ರೂಪಾಯಿ, ಅಟಲ್ ಪೆನ್ಷನ್ ಯೋಜನೆ, ಪ್ರಧಾನ ಮಂತ್ರಿ ಜನ್ಧನ್ ಯೋಜನೆ, ಇದು ಕೇಂದ್ರ ಸರ್ಕಾರದ ಯೋಜನೆಗಳಾಗಿರುತ್ತೆ.
నా ఫోన్ నంబర్ మళ్ళీ వేరే వాళ్ళకి వెళ్ళిపోయి ఉంటుంది అదే ఫోన్ నంబర్. ఇప్పుడు ఏమవుతుందంటే మీరు ఫోన్పేలో డబ్బులు వేసేటప్పుడు కొత్త వానికి పడట్లేదు, పాత వాళ్ళు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకి పడుతుంది డబ్బులు అనేది. అట్లా ఇప్పుడు రీసెంట్గా అక్కడ బేకరీ అతను ఉన్నాడు, వాళ్ళు 30,000 వేరే వాళ్ళకి వేసేసినారు. ఎక్కడో బళ్ళారిలో అకౌంట్ ఉండేది, ఎట్లా తెప్పియాలి దానిలో? మేమైతే మా బాధ్యత కంప్లైంట్ పెట్టి రైజ్ చేస్తాం అంతే. వాళ్ళు హోల్డ్ చేస్తారు, ఆ డబ్బులు ఎట్లా రావాలి రిటర్న్? ఫోన్పే వాడిని అడిగితే పోయి బ్యాంకు పోయి కలిసండి అంటారు. అందుకే థర్డ్ పార్టీ వాడొద్దండి. ఏదన్నా కూడా మీ బ్యాంక్ అంటే బ్యాంకులో ఒక యాప్ ప్రొవైడ్ చేస్తారు, దాన్ని వాడుకోండి. దాంట్లో ఏదైనా కూడా బ్యాంకు జవాబుదారి. ఏది పోయినా కూడా మేమున్నా, మేము చేయిస్తాం. డబ్బులు ఏమైనా కట్ అయినా మేము రిటర్న్ తెప్పిస్తాం దాంట్లో. ఈ ఫోన్పేలలో దానిలో పోతే మేము కూడా ఏం చేయలేము. వాళ్ళు మాకు ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం కస్టమర్ దగ్గర రిక్వెస్ట్ తీసుకోవాలి. రిక్వెస్ట్ తీసుకొని మేము అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు ఇంపార్టెంట్ అందరికీ ఆధారు, పాను, వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయో అవన్నీ తెచ్చివ్వండి. ఒక రోజు 2 రోజులు టైం పట్టొచ్చు, ఎందుకంటే ఇప్పుడు 100 మంది ఒకేసారి మీద పడితే చేయడానికి వీలు ఉండదు. ఓకేనా? ఇంకోటి, ఆధార్ కార్డులో మీరు ఎప్పుడైనా ప్రూఫ్ మాకు ఇచ్చేటప్పుడు మీ ఆధార్ కార్డులో ఫోన్ నంబర్ లింక్ అయి ఉండాలి ఇప్పుడుండే గైడ్ లైన్స్ ప్రకారం.
వినిపించుకోండి నీట్గా.
అన్న, డిపాజిట్స్ ఉండే వాళ్ళు ఆధార్ కి పాన్ కార్డ్ లింక్ చేపించుకోండి, లేకపోతే టీడీఎస్ కట్ అవుతుంది. చాలా మంది వస్తున్నారు, మీకు మళ్ళీ అది IT returns file చేసుకోవడం, రిఫండ్
ఇంతకుముందు గవర్నమెంట్ ఫ్రీగా పెట్టింది ఆధార్ పాన్ లింక్ చేసుకోమని. ఇప్పుడు 1000 రూపాయలు ఫైన్ కట్టించుకొని చేయిస్తున్నారు వాళ్ళు. బయట నెట్ సెంటర్లలో అక్కడంతా చేస్తున్నారు. ఆధార్కు పాన్ కార్డు లింక్ అయి ఉండాలి. ఆధార్ పాన్ కార్డ్ అంటే బ్యాంక్లో లింక్ చేసేది కాదు, సైబర్ సెంటర్కి వెళ్ళి గవర్నమెంట్ సైట్.
ಪ್ರತಿ ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿ ಹಾಗೂ ಆ ಸ್ಥಳೀಯ ಬ್ಯಾಂಕ್ ವತಿಯಿಂದ ಎಲ್ಲಾ ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿ ಮಟ್ಟದಲ್ಲಿ ಸಾಮಾಜಿಕ ಭದ್ರತಾ ಯೋಜನೆಗಳ ಅಭಿಯಾನ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀವಿ. ಇದೇನಪ್ಪ ಅಂದ್ರೆ, ಇದು ಮುಖ್ಯ ಉದ್ದೇಶ ಬಂದ್ಬಿಟ್ಟು ಜನಗಳಿಗೆ ಬ್ಯಾಂಕ್ ಕಡೆಯಿಂದ ಏನೇನು ಸ್ಕೀಮ್ಸ್ ಇದೆ, ಆ ಸ್ಕೀಮ್ಸ್ ಎಲ್ಲ ಜನಗಳಿಗೆ ತಲುಪಿಸ್ಬೇಕಂತ ಈ ಕಾರ್ಯಕ್ರಮದ ಉದ್ದೇಶ.
ನಾವು ಲಾಸ್ಟ್ ಒಂದು 3 మంత్స్ బ్యాక్ ಒಂದು మీటింగ్ ಮಾಡಿದೀವಿ, ಮತ್ತೆ ಇವತ್ತು ಮೀಟಿಂಗ್ ಮಾಡ್ತಾ ಇದೀವಿ. ಏನಪ್ಪಾ ಅಂದ್ರೆ DC ಕಡೆಯಿಂದ, CEO ಕಡೆಯಿಂದ ಪ್ರತಿಯೊಬ್ಬರಿಗೂ ಜನಗಳಿಗೆ ಬ್ಯಾಂಕ್ ಅಲ್ಲಿ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಸ್ಕೀಮ್ಸ್ ಇದೆ, ಮತ್ತೆ ಜನಗಳಿಗೆ ಬೆಳೆ ಸಾಲ ಇದೆ, ಮತ್ತೆ ಸ್ವಸಹಾಯ ಸಂಘದ ಅವರಿಗೆ ಬೆಳೆ ಇದು ಸಾಲ ಇದೆ. ಈ ತರ ಸ್ಕೀಮ್ಸ್ ಎಲ್ಲ ಇದೆ, ದೀಪ ಇದೆ ಬಿಡಿ. ಪೇಟೆ ಪಕ್ಕದ ಪೇಟೆಗೆ. ಈ ತರ ಸ್ಕೀಮ್ಸ್ ಎಲ್ಲ ಪ್ರತಿಯೊಬ್ಬರಿಗೂ ಸಿಗ್ಬೇಕಂತ ಈ ಕಾರ್ಯಕ್ರಮದ ಉದ್ದೇಶ. ಮೊದಲಿಗೆ ಬಂದ್ಬಿಟ್ಟು ನಾವು ಈ ಕೇಂದ್ರ ಮತ್ತು ರಾಜ್ಯ ಸರ್ಕಾರದ ಮಹತ್ವಾಕಾಂಕ್ಷಿ ಯೋಜನೆಗಳಾದ ಸಾಮಾಜಿಕ ಭದ್ರತೆ ಯೋಜನೆಗಳ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಇಂದು ಜಿಲ್ಲಾ ಲೀಡ್ ಬ್ಯಾಂಕ್ ಕೋಲಾರ ಹಾಗೂ ಕೆನರಾ ಬ್ಯಾಂಕ್ ರಾಯಲ್ಪಾಡು ಹಾಗೂ ಮದರ್ ಸಂಸ್ಥೆ ಕಡೆಯಿಂದ ಇವತ್ತು ಈ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದೇವೆ. ಇದಕ್ಕೆ ಮೊದಲನೇದಾಗಿ ನಾವು ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಶುರು ಮಾಡಬೇಕಾದ್ರೆ ಮೊದಲನೇದಾಗಿ ಒಂದು ಪ್ರಾರ್ಥನೆ ಗೀತೆಯ ಮುಖಾಂತರ ಕಾರ್ಯಕ್ರಮ ಶುರು ಮಾಡೋಣ. ಇಲ್ಲಿ ಬಂದ್ಬಿಟ್ಟು ನಮ್ಮ ಬಾಲಾಜಿ, ಹಲೋ ಸರ್, ಕೆನರಾ ಬ್ಯಾಂಕ್ನ ಭದ್ರತಾ ಸಿಬ್ಬಂದಿ ಇವರು ಪ್ರಾರ್ಥನೆ ಗೀತೆ ಹಾಡ್ಬೇಕಂತ ಕೋರ್ತಾ ಇದೀವಿ.
ಗಜಮುಖನೇ ಗಣಪತಿಯೇ ನಿನಗೆ ವಂದನೆ.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అందరికి కూడా అంతే ఈ PMSBY, PMJJBY అని కంపల్సరీ చేసుకోవాలని DC ఇంకా ఉంది, కేంద్ర ಮತ್ತು రాజ్య సర్కార్ ఇంకా ఉంది, ఓకేనా? అందుకే మీరు అంతే దయచేసి 18 ఏళ్ళ ఇంకా 70 ఏళ్ళలోగా ఉండే వాళ్ళకి ఒక సంవత్సరానికి దుడ్లు జాస్తి కాదు, 20 రూపీస్ అంతే, 20 రూపాయలు అంతే. మీ అకౌంట్ నింకనే బ్యాంక్ నింకా డెబిట్ అవుతుంది, ఓకేనా? ఇది ఏంటికప్ప అంటే గన అప్పుడు చెప్తా మీకు, ఇట్లా పోతా ఉంటాం, బైక్లో పోతా ఉంటాము, లేదంటే కార్లో పోతాం, లేదంటే నడుచుకొని పోతా ఉంటాము. మన టైం సరిలే అంటే గన ఎవరినో వచ్చి మనకి ఏమైనా యాక్సిడెంట్ అయితే సపోజ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కోరుకున్న ఎవరికి ఏం కాకూడదు. ఆ టైంలో మనకి ఏమన్నా ఆకస్మికంగా ప్రాణం పోతే, సపోజ్ ఏమన్నా ప్రాణం పోతే 2 లక్షల రూపాయలు, లేదంటే ఫిజికల్ ఏమైనా డ్యామేజ్ అయిపోతే కన్నా 1 లక్ష రూపాయలు. జనాలకి ఏమంటే యాక్సిడెంట్ అంటే ఓన్లీ బస్సు, బైక్ అనుకుంటే ఇది ఒకటే కాదు, ఫుల్ మనం పని చేస్తూ ఉంటాము, ఇన్ కేస్ అదేమన్నా ఫుల్గా వచ్చి ఖర్చు అనుకోండి, అది లెక్క వస్తుంది. ಮತ್ತೆ కృషి ಹೊండ, మళ్ళీ చెరువు, బావి ఉంటాయి అనుకోండి, కొద్దిగా ఎవరు పడాలన్నా పైకి పోయలేదు, ఆకస్మికంగా పడిపోతాం. ఏం సార్, కృషి ಹೊండలాగా సుమారు వస్తుంటాయి అట్లంతా, ఇది లెక్క.
ವಾಹನಗಳ ಮುಖಾಂತರವಾಗಿ, ಅದೇ ವಾಹನಗಳಿಂದ ತೊಂದರೆ ಆದ್ರೆ ಅದು ಒಂದೇ ಅಲ್ಲ, ಹೊಲ, ಗದ್ದೆ, ತೋಟ, ಮತ್ತೆ ಓಡಾಡುವಾಗ ಅಥವಾ ಮರ ಕೆಲಸ ಮಾಡುವಾಗ ಆಗ್ಲಿ, ಒಂದ್ ಮನೆ ಕಟ್ಟೋ ಕೆಲಸ ಆಗ್ಲಿ, ಹೊಳೆ ಮತ್ತೆ ಕುಂಟೆಗಳ ಹತ್ರ ಏನಾದ್ರು ತೊಂದರೆ ಆದ್ರೆ ಇದೆಲ್ಲ ಆಕ್ಸಿಡೆಂಟ್ಗೆ ಬರುತ್ತೆ. ಹಾವು ಕಚ್ಚೋದನ್ನು ಆಕ್ಸಿಡೆಂಟ್ಗೆ ಬರುತ್ತೆ. ಇದು ವರ್ಷಕ್ಕೆ 20 ರೂಪಾಯಿ ಆಗಿರುತ್ತೆ. ಆ ವ್ಯಕ್ತಿಗೆ ಯಾರಿಗೆ ತೊಂದರೆ ಆಗಿರುತ್ತೆ ಅಂದ್ರೆ ಮರಣ ಹೊಂದ್ತಾರೆ, ಆ ಕುಟುಂಬದ ನಾಮಿನಿಗೆ 2 ಲಕ್ಷ ಬ್ಯಾಂಕ್ ಕಡೆಯಿಂದ ಕೊಡ್ತಾರೆ. ಆಲ್ರೆಡಿ ಇಲ್ಲಿ ಸುಮಾರು ಸೆಟ್ಲ್ ಆಗಿದೆ. ವರ್ಷಕ್ಕೆ ಕಟ್ಟೋದು ಬರೀ 20 ರೂಪಾಯಿ. ನಿಮ್ಮ ಅಕೌಂಟಿಂದ ಡೆಬಿಟ್ ಮಾಡ್ತಾರೆ, ಯಾರಿಗೂ ದುಡ್ಡು ಕೊಡ್ಬೇಕಾಗಿಲ್ಲ. ಮತ್ತೆ ಈ ಇನ್ಶೂರೆನ್ಸ್ ನಾವ್ ಏನ್ ಕಟ್ತೀವಿ ಅದು ರಿಟರ್ನ್ ಬರೋದಿಲ್ಲ.
ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన అనేసి ఆ స్కీము BPL family ఉంటే ఆ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అంతమందికి ఒక్కొక్క కార్డ్ చేసుకోవాలి. అది స్మార్ట్ కార్డ్, ATM card మాదిరి ఉంటుంది. అది ఏమంటే మీకు ఆ డబ్బులు మీ అకౌంట్కి రాదు.
కానీ ఏమంటే మీకు ఎప్పుడన్నా ఇట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ అయినప్పుడు సడన్ గా ఏమన్నా హార్ట్ అటాక్ అయింది, లేదా సడన్ గా ఏమన్నా కిడ్నీ ఫెయిల్యూర్ అయింది, అప్పుడు మీకు లక్షల లక్షల అమౌంట్ కావాలా. అప్పుడు మీరు ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్, చిన్న చిన్న హాస్పిటల్స్ దానికి ట్రీట్మెంట్ లేదు. దానికి ఏమన్నా మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అనేసి కొన్ని గవర్నమెంట్ కి టైఅప్ చేసుకుంటారు, అంటే జాయిన్ చేసుకుంటారు. ఆ జాయిన్ చేసుకుంటే ఇట్లా పెద్ద పెద్ద హాస్పిటల్స్ మీరు పోవాలంటే 20 లక్షలు, 30 లక్షలు అట్లా ఖర్చు.
ಇಂದ ಒಂದು 70,000, 60,000 ಆ ಥರ ಬರುತ್ತೆ. ಅದೇ ರೀತಿ ನಮಗೆ ಅಷ್ಟೇ, ಒಂದು ವರ್ಷಕ್ಕೆ 20 ರೂಪಾಯಿ ಸ್ಕೀಮ್ ಮಾಡಿಸ್ಕೊಂಡಿದ್ದಾಗ 18ರಿಂದ 70 ವರ್ಷ ವಯಸ್ಸಿರೋರಿಗೆ ನಾವೇನಾದ್ರು ಹೊರಗಡೆ ಹೋಗೋ ಟೈಮಲ್ಲಿ ಆಕಸ್ಮಿಕವಾಗಿ ನಮ್ಗೆ ಏನಾದ್ರು ಪ್ರಾಣ ಹೋದ್ರೆ, first of all ನಮ್ಗೆ ಯಾರಿಗೂ ಹೋಗೋದು ಬೇಡ. ಅಂತ ಟೈಮಲ್ಲಿ ಆ ಕುಟುಂಬ ನಾಮಿನಿಗೆ ಪ್ರಾಣ ಬರಲ್ಲ ಸರ್. ಬರುತ್ತಾ ಪ್ರಾಣ? ಬರಲ್ಲ. ಅಂತ ಟೈಮಲ್ಲಿ ಆ ಕುಟುಂಬ ನಾಮಿನಿಗೆ ಬ್ಯಾಂಕ್ ಕಡೆಯಿಂದ ಯಾವ ಬ್ಯಾಂಕ್ ಅಲ್ಲಿ ಅಕೌಂಟ್ ಮಾಡಿಸ್ಕೊಂಡ್ರೆ ಅವರಿಗೆ ಒಂದ್ 2 ಲಕ್ಷ ಬರುತ್ತೆ ಪ್ರಾಣ ಹೋದ್ರೆ. ಇನ್ ಕೇಸ್ ಏನಾದ್ರು ಫಿಸಿಕಲಿ ಡ್ಯಾಮೇಜ್ ಆದ್ರೆ, ಒಂದು ಕೈಯೋ ಕಾಲೋ ಇಲ್ಲ ಕಣ್ಣು ಆ ಥರ ಅಂಗವೈಕಲ್ಯ ಆದ್ರೆ, ಅಂತ ಟೈಮಲ್ಲಿ ಆ ಕುಟುಂಬ ನಾಮಿನಿಗೆ ಅವರಿಗೆ ಯಾರಿದ್ದಾರೋ ಅವರಿಗೆ 1 ಲಕ್ಷ ಬರುತ್ತೆ. ಇನ್ನು ಬಂದ್ಬಿಟ್ಟು PMJJBY, ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಜೀವನ್ ಜ್ಯೋತಿ ಬಿಮಾ ಯೋಜನೆ ಸ್ಕೀಮ್ ಬಂದ್ಬಿಟ್ಟು 18ರಿಂದ 50 ವರ್ಷ ವಯಸ್ಸಿದೆ. ಒಂದು ವರ್ಷಕ್ಕೆ ಬಂದ್ಬಿಟ್ಟು 430 ರೂಪಾಯಿ, ದೊಡ್ಡ ಅಮೌಂಟ್ ಅಲ್ಲ. ಇದೇನಪ್ಪ ಅಂದ್ರೆ ಈಗ ಸಾಮಾನ್ಯವಾಗಿ ನಾವು ತಿನ್ನೋ ಫುಡ್ಸ್ ಎಲ್ಲ ಕೆಮಿಕಲ್ಸ್, ಈಗ BP, sugar, heart attack ಇದೆಲ್ಲ ಆಗ್ತಾ ಇರುತ್ತೆ. ಅಂತ ಟೈಮಲ್ಲಿ ಏನಾದ್ರು ಸ್ವಾಭಾವಿಕ ಮರಣ ಆದಲ್ಲಿ ಆ ಕುಟುಂಬ ನಾಮಿನಿಗೆ ಒಂದ್ 2 ಲಕ್ಷ ಬರುತ್ತೆ. ಇನ್ನು ಬಂದ್ಬಿಟ್ಟು PMJDY ಅಂತಾರೆ, ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಜನ್ಧನ್ ಯೋಜನೆ ಅಂತ. ಇದೇನಪ್ಪ ಅಂದ್ರೆ ಪ್ರತಿಯೊಂದು ಬ್ಯಾಂಕ್ ಅಲ್ಲಿ ಸರ್ಕಾರ ಕಡೆಯಿಂದನೇ ಒಂದು ಸ್ಕೀಮ್ ಇದೆ, ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಜನ್ಧನ್ ಯೋಜನೆ ಅಂತ. ಫ್ರೀ ಅಕೌಂಟ್ಸ್ ಜನಗಳಿಗೆ, ಯಾರಿಗೆ ಅಕೌಂಟ್ ಇಲ್ವೋ ಅಂತವ್ರು ಮಾತ್ರ ಆ ಬ್ಯಾಂಕ್ ಅಲ್ಲಿ ಹೋಗ್ಬಿಟ್ಟು ಅವ್ರ KYC, Aadhaar card, PAN card, ಎರಡು ಫೋಟೋ ಕೊಟ್ಟರೆ ನಿಮಗೆ ಫ್ರೀ ಆಗಿ ಅಕೌಂಟ್ ಮಾಡಿಸ್ಕೊಡ್ತಾರೆ. ಮತ್ತೆ ಪ್ರತಿಯೊಬ್ಬರಿಗೂ ಒಂದೊಂದು ಮಾತು ಹೇಳ್ತಾ ಇದ್ವಿ, ಬ್ಯಾಂಕ್ ಅಲ್ಲಿ ಯಾರ್ದು ಅಕೌಂಟ್ ಇದೆಯೋ ಅವರಿಗೆ ನಾಮಿನೇಷನ್ ಅಂತ ಮಾಡಿಸ್ಕೊಳ್ಳಿ. ನಾಮಿನಿ ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಇನ್ ಕೇಸ್ ನಾವೇನೋ ಡೆತ್ ಆದಾಗ ಆ ಕುಟುಂಬ ನಾಮಿನಿಗೆ ದುಡ್ಡು, ಇನ್ ಕೇಸ್ ಏನಾದ್ರು ಅವ್ರ ಅಕೌಂಟ್ ಅಲ್ಲಿ ದುಡ್ಡಿದಾಗ ಆ ಮನೆಯವರಿಗೆ ಈ ಸ್ಕೀಮ್ ఉండేది. ఓకేనా? ఇదేమన్నా ప్రాణం పోతే గన 2 లక్షల రూపాయలు, లేకుంటే ఏమన్నా చేయగల ఉన్న పోతే గన లక్ష రూపాయలు ఇస్తారు. ఇది క్లియర్ అయిన పాయింట్? ఓకే. మళ్ళీ కొందరు ఏమో పాయింట్ గన మీకంతా సార్ ಅವ್ರು ಹೇಳಿದೆ ಬಿಡಿ ಸರ್, ಅವ್ರು ಹೇಳಿದೆ.
ఎలా కట్టినారు, పాతది ఎలా కట్టినారు, ఆ సిబిల్ స్కోర్ ఎంత ఉంది, మీరు వస్తే మీకు అవసరం ఉండే వాళ్ళు బ్రాంచ్కి రండి. బట్ మేము ఆ క్రైటీరియా చూసి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే మనం లోన్ ఇస్తాము. ఎలిజిబిలిటీ లేకుండా, ఇప్పుడు ఆవులు లేకుండా, అంగన్వాడీ టీచరు ఆవు లేకుండా ఆవు లోన్ ఇచ్చినారు అనుకోండి, అది ఎలిజిబిలిటీ ఉందా? లేదు కదా. ఆవు లోన్కి ఆవు ఉండాలి కంపల్సరీ, డైరీకి పాల బిల్ పడాలి. అంగన్వాడీ టీచర్ శాలరీకి పర్సనల్ లోన్ ఇస్తారు అంతే. బట్ సిబిల్ అనేది ఒకటి ఉంటదండి, బ్యాంక్ గైడ్ లైన్స్ ఒకటి ఉంటది. గైడ్ లైన్స్ దాటి మనకు లోన్ ఇవ్వాలని ఎవరు చెప్పరు. బ్యాంక్ గైడ్ లైన్స్ ప్రకారం మీకు ఏ లోన్ కావాలన్నా రండి. ఎడ్యుకేషన్ లోన్ మెయిన్ CET ఉండాలి, బ్రేక్ ఉండకూడదు, చదువు మిడిల్లో బ్రేక్ ఉండకూడదు, వాళ్ళకు కంటిన్యూస్గా ఉండాలి చదువు. అలా ఉంటే ఎలిజిబిలిటీ ఉంటే పంపిస్తాము, చేస్తాము. ఓకే.
అకౌంట్ లో డిడక్షన్ అయిండాల అమౌంట్.
20 లక్ష.
455 రూపాయలు అయిండల్లా. కొందరికి 20 రూపాయలు, కొందరికి 436 రూపాయలు అయింటుంది. దానివల్ల ఏమేమి ప్రయోజనాలు మీకు అంతా తెలిసిండయి. మీరు ఎందుకు చేపించుకోకూడదు అంటే, మీరు అనుకోవచ్చు మాకెందుకులే అనేసి. ఇప్పుడు ప్రతి ఒక్క మనిషికిను ఎప్పుడు మనం ఎలా ఉంటామో తెలీదు. ఇప్పుడు హార్ట్ అటాక్స్ అంట, స్నేక్ బైట్స్, డ్రౌనింగ్ అంట, గ్యాస్ బర్స్ట్ అయ్యేది, యా మనిషికి ఎప్పుడు ఎక్కడి నుంచి మరణం వస్తుందో మనకు తెలియదు కదా, ఎక్కడ అంగవికలత అయితే మనకు తెలియదు. దానికనేసి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని స్కీమ్లన్నీ పబ్లిక్కి రీచ్ కావాలని చెప్పిండారు. బ్యాంకు ద్వారా కొన్ని, హెల్త్ డిపార్ట్మెంట్ కొన్ని చెప్పిండారు. హెల్త్ డిపార్ట్మెంట్లో ఒక స్కీమ్ ఉంది, అది
అదే నెలలో వస్తే మేము రీఫండ్ చేస్తాము. నెల దాటిందంటే మేము కూడా ఏం చేయలేము. కట్ట ఇన్కమ్ ట్యాక్స్ మీరు ఫైలింగ్ చేసుకొని చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఒకటి. కేవైసీకి ఫోన్ నెంబర్ కంపల్సరీ. ప్రతి ఒక్కరు వచ్చి రెండు ఓటీపీలు చెప్పాలి. ఇప్పుడు 10 మంది వచ్చి నిలబడుకుని లైన్లో ఓటీపీలు చెప్పాలంటే కొంచెం కష్టమే అవుతుంది, కానీ ఓపిక పట్టుకొని చేయించుకోండి. అవునా? ముందు చేయించుకున్న వాళ్ళకు కూడా ఇప్పుడు అందరికీ, ఇప్పుడు ఆయన వచ్చినాడు, ఈయనకు అంటే మెమో పెడతారనమాట. బ్యాంకు మీ అకౌంట్కు ఒక మెమో పెడతారు, అన్నా వీళ్ళది కేవైసీ తీసుకోండి అని చెప్పి మాకు మెమో పెడతారు. వచ్చిన వాళ్ళకి అందరికీ నేను చెప్పి పంపిస్తున్నా, అన్నా కేవైసీ తెచ్చివ్వండి, మేము చేసిస్తామని చెప్తాను. ఏదన్నా ఎవరన్నా మేము చెప్పకపోయినా కూడా వాళ్ళ అకౌంట్
దానికోసం గవర్నమెంట్ నుంచి ఏం చేస్తారంటే 5 లక్షలు మేము ఇస్తా ఉంటాము అనేసి గవర్నమెంట్ నుంచి ఫ్రీ ఇన్సూరెన్స్ స్కీమ్ చేసినారు. ప్రతి ఒక్కరు కూడా ఒక బీపీఎల్ కార్డు ఉంటే ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒకరు చేసుకోండి. ఏపీఎల్ ఫ్యామిలీ ఉంటే 1.5 లక్ష ఇస్తారు. అది స్టేట్ గవర్నమెంట్ 40% అమౌంట్ ఇస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ 60% అమౌంట్ ఇస్తారు. ఇది ఫ్రీగానే, మీరేమి దానికి ఏమైనా డబ్బులు కట్టే లేదు. ఇది గ్రామ వన్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయో మళ్ళీ కర్ణాటక వన్ సెంటర్స్ అన్నా మీరు ఫ్రీగా చేసుకోవచ్చు. మీకే ఆధార్ నంబర్కి ఫోన్
కట్టేది 1 లక్ష రూపాయలు లోన్ ఇమ్మని అని చెప్పి 10 దినాలు 20 దినాలు నేను కడుక్కుంటాను లోపల. లేదు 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 అంటే
బ్యాంక్ వస్తాము, మేము వస్తాం, మేడం మాట్లాడాలి.
ఇప్పుడు
ప్రధానమంత్రి ఇంకా మళ్ళా మన సీఎం ఇంకా జనాలకి ప్రతి ఒక్కటి బ్యాంక్ లో కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, ఓకేనా? ఆ స్కీమ్స్ అంతా ప్రతి ఒక్క నాగరికంకి తెల్లాలంటే ఈ స్కీమ్ మనం చేస్తుండేది లెక్క. వాళ్ళు ఏం డేట్ చెప్పింటారో మనకి సిఇఓ ఇంకా డీసీ ఇంకా ఆ డేట్స్ అంతా మాకు సార్ ఆల్రెడీ మేము గ్రూప్ అంతా వేయండాము, సార్కి వేయండాము, మన పీడిఓ సార్కి. దాని ప్రకారం మనము ఆ డేట్లనే ఆ మీటింగ్ చేయాలని ఉంటుంది. ఇది మనం ఏం చేయాలా, దీని ఉద్దేశం ಬಗ್ಗೆ మన రామచంద్ర బాబు సార్ ఎఫ్ఎల్సి వాళ్ళు మీకు ఒక 2 నిమిషాలు చెప్తారు మీకు. అదంతా మన జనాలది అని మీరు నామినేట్ చేసుకోండి. మళ్ళీ మీకు బ్యాంక్ లో ఉండే వాళ్ళకంతా అకౌంట్ ఉండే వాళ్ళకంతా ఏటీఎం కార్డ్స్ ఇస్తారు లేదా? అందరికి ఇస్తారు ఏటీఎం కార్డ్స్ బ్యాంక్ నుంచి ఇస్తారు లేదా? మాట్లాడండి సార్, నా మాట మీకు అర్థమవుతా లేదా? అందరికి ఇస్తారా ఏటీఎం కార్డ్స్? అందరికి ఇస్తారా? కాదు, బ్యాంక్ లో అకౌంట్ ఉంది అనుకోండి, వాళ్ళకి అందరికి ఏటీఎం కార్డ్స్ ఇస్తారా లేదా? నా క్వశ్చన్. కొందరు ఎబ్బట్టేస్తారు, వాళ్ళకి ఏటీఎం కార్డ్స్ ఇస్తారా? అమ్మా చెప్పండి.